నా పేరు మధ్యాహ్నపు నారాయణ స్వామి, ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలం, మాది గుండువలన గ్రామంలో అభయ ఆంజనేయ స్వామి ప్రకృతి వనరుల కేంద్రం వద్ద వావిలా కషాయం తయారు చేసే విధానం. యాభై లీటరు మూత్రం తీసుకుని బాగా మరగబెట్టాలి. మరగబెట్టిన తర్వాత వావులకు వెయ్యాలి. దీన్ని మూడు పొంగులు రావాలి. మూడు పొంగులు వచ్చిన తర్వాత ఇరవై నాలుగు గంటలు చల్లారిన తర్వాత దీన్ని వడకట్టి మనం కూరగాయ పంటల మీద ఏ పంటకైనా దోమకి, తెల్లదోమకి, బంక పేనుకి బాగా పనిచేద్దండి. దీనికి వాడే విధానం వంద లీటర్లకి మూడు లీటర్లు పోయాలి. పోసి మనం సాయంత్రం పూట పిచికారీ చేయాలి. నమస్తే అండి.